హాయ్ అమ్మ, ఇగో తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మా వారు లేనందున బాధగా అనిపించిన ఇక తొలి పండగ మనం తప్పదని ఇగో ఇలా చేసుకుంటున్నాము. ఇక అందరూ మన సబ్స్క్రైబర్స్, మన యూట్యూబ్లో అందరూ నన్ను ఇష్టపడే మన ఫ్యామిలీస్ అందరి కోసం, నన్ను ఇష్టపడే మన అందరి ఫ్యామిలీ కోసం సరే మనం ఇంకా బయటికి రావాలి చేసుకోవాలని ఇలా చేసుకుంటున్నా. ఇగో చిన్నగా పూజ ఇలా చేసుకున్నానమ్మా. ఇంకా మనం బయటకు వచ్చి మనం తప్పదు కదా, ఫస్ట్ పూజ కాబట్టి ఇలా పూజ చేసుకున్నా. పొద్దున్నే అభిషేకం చేసుకున్నా, అలంకరించేసుకుని అభిషేకం చేసుకుని ఏదో చిన్నగా ఇట్లా పూజ చేసుకున్నా. కుడుములు, పేలాల పిండి కొట్టుకోవాలి కదా, కుడుములు వండుకున్న పేలాల పిండి అన్నీ చేసుకుని, గారెలు ఇంకా వేయలేదు, గారెలు వేస్తాను. ఇలా అన్నీ చేసుకుని ఏదో చిన్నగా నాకు తెలిసినంత వరకు మనం ఇంకా మన పిల్లల కోసం, మన కోసం, అందరి కోసం చేసుకోవాలి కాబట్టి ఇలా చిన్నగా పూజ చేసుకుని దండం పెట్టుకున్నా. మీరు ఎలా చేసుకున్నారో తొలి ఏకాదశి కోసం కామెంట్ చేయండి. మా ఇంట్లో పూజ అయితే ఇంకా చేయబుద్ధి కాలేదు, ఆయన లేరని, కానీ ఇంకా మనం బయటకు వచ్చి పూజ అయితే చేసుకోవాలి కదమ్మా, తప్పదు కదా, ఫస్ట్ పండుగ కాబట్టి తప్పదని పూజ అయితే ఇగో ఇలా చేసుకున్నాను నేను. ఇప్పుడు తర్వాత ఇంకా ఈ పూజ అంతా అయిపోయినాక తర్వాత చిన్నగా గారెలు వేద్దామని ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాం, అభిషేకం అయితే చేసుకుని.
హాయ్ అమ్మ, అందరు బాగున్నారా? మేము బాగున్నాం. తొలి ఏకాదశి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం పండగ కదా, ఏమేం చేసుకున్నామంటే, దివ్య కూడా వంట చేసుకోవాలి, పూజ చేసుకోవాలి కాబట్టి కుదరలేదు వీడియో తీయటానికి. నేను కుడుములు చేసుకున్నా. నిన్న మీకు అందరికీ తెలియటం కోసం చేశాను వీడియో. ఇదేమో పొద్దున్నే ప్రసాదం కోసం నేను గబగబా చేసేసుకున్నా. పేలాల పిండి కొట్టుకున్నాం, ఈ కుడుములు, గారెలు వేసిన, పరమాన్నం, కొబ్బరి చట్నీ చేసే గారెలోకి. ఇంకా టైం అవన్నీ తీయటానికి కుదరలేదమ్మా. పూజ చేసుకోవటం అడావిడి అడావిడి అంతా అయిపోయింది. అభిషేకం అయి చేసుకుంటాం కదా, పూజ విష్ణుమూర్తికి మనం అభిషేకం అయి చేసుకుంటాం కాబట్టి హడావిడిలో మనం తీయటానికి కుదరలేదు. దివ్య కూడా పూజ చేసుకోవాలి కాబట్టి వీడియోలు అన్నీ తీయటానికి కుదరలేదు. అందుకని నేను అందుకే ఇలా చేసుకుంటాము మేమని నేను చూపించేశాను. ఈరోజు చేసుకున్నాయి తయారు చేసిన మట్టుకు చూపిస్తున్నాను. ఇప్పుడు గారెలు వేసుకుంటాను నేను. గారెలు వేసుకుని ఇంకో గారెలు, ఇదేమో అల్లమును పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసుకుని గారెలు వేసుకుందాం. గారెలు కొబ్బరి పచ్చడి చేశాను. ఈరోజు మనది ఇదే పప్పు తెలగపిండి వండుతున్నా. పప్పు తెలగపిండి అంతేనమ్మా, పులగం అన్నంలాగా పులగం అన్నం చేసుకుంటున్నాం ఈరోజు.
ఇప్పుడు గారెలు వేసుకున్నాక మీకు చూపిస్తాను, ఓకేనా? కదమ్మా గారెలు. ఈరోజు మనం పేలాల పిండి, కుడుములు, పరమాన్నం, గారెలు చేసుకున్నాం. మీరు కూడా ఇలాగే అన్నీ తొలి ఏకాదశికి చేసుకోవాలని కోరుకుంటున్నా. ఎలా చేశానో ఏంటన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఇంకో విషయం ఏంటంటే, రాత్రి గోరింతకు పెట్టుకున్నాం. ఆషాఢ మాసంలో గోరింతకు పెట్టుకోవాలి కదా, మన చెట్టు ఆకు పెట్టుకున్నాం గోరింటాకు. అందరూ పెట్టుకోవాలి, ఆషాఢ మాసం ఇల్లులోగా గోరింటాకు పెట్టుకోవాలి. మన చెట్టు ఆకు మాట ఇది ఇట్లా పండింది. ఇదేనమ్మా. మరో వీడియోతో మేము ముందుకు వస్తా. Lakshmi Kanajam, మీ లక్ష్మి. బాయ్ అమ్మా.